జై శ్రీరామ్ వెంకట గారు. మన రీసెంట్గా ప్రతిష్ఠించిన అమ్మవారు, ఈ అమ్మవారు ఇక్కడ కూడా చిన్న షెడ్ వేయాలండి. ఇది ప్రయత్నం చేస్తున్నాను. ఇదైతే నేను వేసేస్తాను. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇది ఇంకా పనిచేయించాలా. ఇదైతే మనకేం అవసరం లేదండి, దారి చేయించేయచ్చు, ఇబ్బంది లేదు. ఇక కట్టించిన మెట్లు రెండోసారి రెండోసారి కట్టిన మెట్లు అండి ఇవి. మొదటిసారి కట్టిన మెట్లు పైన ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా వర్షాలు పడి బాగా మొక్కలు పెరిగాయి దారిలో. ఇది కూడా బాగు చేయించాలండి. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, అందుగురించి మెట్లు కట్టడం కావలేదు, కొద్దిగా పని ఎక్కువ తీసుకుంటుంది. ఈ మెట్లు కడతానండి. ముందు కట్టిన మెట్లు అండి ఇవి. ఇలా పైకి ఈ మెట్లు ఇక్కడి నుంచి ఇంక పైకి మెట్లు కట్టాలండి. ఈ ఇవన్నీని ఇదిగోండి ఇలాగా ఇదంతా మెట్లు లేని మార్గం. మెట్లు కట్టాలా, ఇది మెట్లు కట్టి జై శ్రీ వెంకట గారి. ఇదేండి మన సత్యం తల్లి అమ్మవారి దేవాలయం కొండ మీద. పైన రేకేసానండి. ఈ రేకు చుట్టూ మెస్ వేసి కోతులు రాకుండా, భక్తులకి ఇబ్బంది పడకుండా, దీపం ఆరిపోకుండా చెయ్యాలి. ఈ కరెంట్ లాగి కరెంటు వేసాను. కింద ఈ రాళ్ళు ఇవన్నీ కొద్ది గొచ్చు చేయించాలండి. మనిషిని పెట్టి అస్తమానికి మొక్కలు తీపిస్తానండి, కానీ త్వరగా వచ్చేస్తుంటాయి ఇక్కడ మొక్కలు. అది కొద్దిగా గొచ్చు చేసుకుంటే ఇబ్బంది ఉండదు. అప్పటి వరకు ఇలాగా మొక్కలు పెరగడం, తీసుకోవడం ఇవి ఉంటాయండి. ఇది అమ్మవారి దేవాలయం. అమ్మవారండి.
ఇది అమ్మవారి గుడి వెనక ఉన్న భాగం అండి. అమ్మవారి ఈ వెనక భాగం నుంచి చూస్తే ఎలా ఉంటుందండి. వెనకంతా రాయ, ఇదంతా కొండ కాబట్టి ఇలా ఉంటుందండి. ఇక్కడ జనాలు అవి కూర్చుని భోజనాలు పెట్టుకోవడం కన్నా దేనికన్నా బాగుంటుందని ఇది ఎలా వదిలేసి గుడి అక్కడ కట్టామండి. అదే ఆ చుట్టూ కొద్దిగా గొచ్చు చేసి కొద్దిగా మెస్ పెట్టేసి చుట్టూ క్లాత్ కట్టేస్తే సరిపోద్ది, గ్రీన్ క్లాత్. ప్రస్తుతానికి గుడి కొద్దిగా బాగా ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా ఇబ్బంది లేకుండా మెస్ పెట్టి గుడి కట్టేసిన తర్వాత ఆ మెస్ను దేనో దానికి ఉపయోగించుకోవచ్చండి. అందు గురించి మెస్ పెట్టాలనుకుంటున్నాం. జై శ్రీరామ్.